అంబేద్కర్ ఒక సమ సమాజాన్ని ఏర్పాటు చేయాలని ఆ దేవుడు రాసిన రాతను కులాలు మతాలు అని చెప్పి ఒకడిని పేదోడి ఇంట్లో వేసి అదే తల్లి కడుపులో అదే పేదరికం కుటుంబంలో కొంతమందిని జన్మనిచ్చిండు, కొంతమందిని అగ్ర కులాలని చెప్పి ఆస్తులున్న ఇళ్లల్లో లేదా ఒక బాగా డబ్బులున్న ఇళ్లల్లో, ఒక పెత్తందారి వ్యవస్థ ఉన్న ఇళ్లల్లో, రాజ్యాధికారాన్ని అనుభవించిన ఇళ్లల్లో ఆ దేవుడు జన్మనిచ్చిండు. ఈ సమాజానికి ఒక సమ సమాజాన్ని ఈ దేవుడు నిర్మాణం చేయలేదు. కానీ అంబేద్కర్ కలలు కన్నాడు, సమ సమాజం రావాలి, ఆ దేవుడు రాసిన రాత మారాలే, గ్రామాల్లో ఉన్న పేదవాళ్ళు నా జాతి మొత్తం బడుగు బలైన వర్గాలలో ఆశలు నింపాలి, వెలుగులు నిండాలి, వాళ్ళ పిల్లలు కూడా అన్ని రకాల జీవితాలను అనుభవించే విధంగా ఎదిగే విధంగా ఈ రాజ్యాంగం ఉండాలి. ఈ రాజ్యాంగ ఫలాలు ఏదైతే ఉందో ఒక పేదోడికే చెందాలి. ఆ రోజే సమ సమాజం వస్తది, పేదరిక విప్లవం రావాలని కలలుగన్న వ్యక్తి ఒక మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అలాంటి మహనీయుని ఈ గ్రామంలో విగ్రహాన్ని ఆవిష్కరణ చేసుకోవడం ఒక గొప్ప విషయంగా భావిస్తున్నాం మిత్రులారా. మిత్రులారా, పేదరిక నిర్మూలన జరగాలంటే రాములు సార్ ఇప్పుడే చెప్పిండు, ఆ రోజులల్లా 300 ఇండ్లు కట్టినామన్నాడు. ధన్యవాదాలు రాములన్నకి. ఎందుకంటే ఉన్న ఊరు కన్నా గొప్పది ఏది లేదు. కన్న తల్లిదండ్రులు ఎంతైతే గొప్పనో ఆ తల్లిదండ్రులు జీవితాన్ని ఇస్తే, ఆ తల్లి 9 మాసాలు మోసి ఈ జీవితాన్ని ఇస్తే 100 సంవత్సరాలు మోస్తుంది ఈ భూమి, ఈ భూతల్లి, ఆ గడ్డ. తల్లి కన్నా గొప్పది, తల్లికి సమానమయ్యింది కన్న గ్రామం. ఆ గ్రామాన్ని కాపాడుకోవడం మన బాధ్యత. ఈ గ్రామంలో మంచి జరగాలని, ఈ గ్రామంలో పేదరికం నిర్మూలన కావాలని, మన పేద బిడ్డలు పేద కుటుంబాలు ఆర్థికంగా పరిపుష్టిగా ఎదగాలని, ఈ రోజు మంచి ఉజ్వలమైన భవిష్యత్తు మన బిడ్డలకు ఉండాలని, ఆ రోజు అణగదొక్కబడిన ఈ బహుజనులందరూ రాజ్యాధికారం దిశగా అంబేద్కర్ కలలుగన్న రాజ్యాన్ని, అంబేద్కర్ కలలుగన్న స్వప్నాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా నేను కోరుతున్న మిత్రులారా. తప్పకుండా మరి రాములన్న ఇప్పుడే చెప్పాడు, 5 లక్షల రూపాయల ఇళ్లను ముఖ్యమంత్రిని పక్కూరోడే, మరి పక్కన తిరిగిన వ్యక్తి రాములన్న టీడీపీలో ఉన్నప్పుడు కూడా రేవంత్ అన్న టీడీపీలో ఎమ్మెల్సీగా ఉన్నాడు, రాములన్న జిల్లా ప్రెసిడెంట్ ఉన్నాడు. మరి ధన్యవాదాలు. నిజంగా కూడా ఆ ముఖ్యమంత్రి గారికి నేను కూడా ఇక్కడ ఈ ప్రాంతం బిడ్డగా పక్కనే ఉన్న తలకొండపల్లి బిడ్డను, మరి గుంటూరు ప్రాంతానికి గ్రామంలో ఉన్న ప్రతి ఇంటిని 5 లక్షల రూపాయల మంజూరు ఇచ్చే విధంగా రాములన్న ప్రయత్నం చేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ సందర్భంగా ఆ ముఖ్యమంత్రి గారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గుంటూరులో ఉన్న ప్రతి పేద బిడ్డకి ఈ ప్రభుత్వ ఫలాలు అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో భాగమే. ఈ ప్రభుత్వ ఫలాలు పేదవాళ్లకు అందాలి, పేదవాళ్లకు అందిన రోజే ఈ సంక్షేమ ఫలాలు ఎప్పుడైతే పేదోడికి చెందుతాయో అప్పుడే సమాజం వస్తుందని ఆ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పిన విధానం ఈ రోజు ఈ గ్రామంలో నిలబెట్టాలని, దాన్ని నిలువరించాలని, ఈ పేదవాళ్లకు న్యాయం చేయాలని నేను కోరుతున్నా. అంతే విధంగా నన్ను కూడా ఏదో పైసలు ఉన్నాడు అన్నాడు, అన్నా నేను పేదోని ఇంట్లోకి వెళ్ళి వచ్చిన, కాకపోతే ఎంతో అంతో కోంటోనిగా పుట్టినా కాబట్టి వ్యాపారం అలవాటు ఉంది కనుక అదో ఇదో దందనో బొందనో చేసుకొని నేను పట్టుకొని నిజంగా కూడా ఇంతో అంతో సంపాదించుకున్నా, నిజం నేను ఒప్పుకుంటున్నాను. కానీ మిత్రులారా, సంపాదించిన సంపాదన సగ భాగాన్ని పేదవాళ్లకు అంకితం చేసిన, నిజం చెప్తున్నా. 2000 ఇల్లు కట్టిన నా ప్రాంతంలో, ఇల్లు ఇల్లు తిరిగిన, గుడిసె గుడిసె తిరిగిన, గ్రామంలో ఉన్న అన్ని దళిత కుటుంబాలను, బీసీ కుటుంబాలను కదిలించి ఏ కుటుంబానికి గుడిసెలో జీవిస్తుందో, ఏ కుటుంబం కష్టంలో ఉందో, ఏ కుటుంబానికి ఆర్థికంగా పరిపుష్టి లేదో ఆ ఎండ వాన నుంచి కాపాడాలని నా వంతు ప్రయత్నం చేసిన. తప్పకుండా మీరు తెచ్చినాక, మీరు లేకపోయినా మీరు తెచ్చే ఇల్లు అందేంటి, నా వంతుగా ఏదైనా సాయం చేయమంటే నేను కూడా చేయడానికి తయారు ఉన్నానని చెప్పి రాములన్న ఏ ఆజ్ఞ ఇచ్చినా, రాములు సార్ ఏ ఆజ్ఞ చేసినా, ఏది సూచించినా ఈ గ్రామం కొరకు నా వంతుగా సహాయం చేస్తా. దొర సూర్యప్రకాష్ మిత్రుడు ఉన్నాడు, శ్రీనివాసరావు గారు ఉన్నారు, గ్రామంలోని యువకులు ఉన్నారు. మనందరం కలిసి ఉండాలి. గ్రామంలో ఒక ఆపద వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ఒక పేదోడికి అండగా ఉండి మనోధైర్యాన్ని ఇచ్చే సంస్కరణను గ్రామంలో తీసుకురండి మిత్రులారా. అమ్మా, అక్క, పక్కోడికి కష్టం వస్తే ఆ సమయంలో, పక్క ఇంట్లో దుఃఖం వస్తే ఆ సమయంలో ఐకమత్యంగా ఒక మనోధైర్యాన్ని ఇచ్చి ఆ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని గుర్తు చేసుకొని ఆ మహనీయుని ఆశయ సాధన కొరకు ప్రయత్నం చేస్తున్నామని ఒక ఐకమత్యంగా అందరూ కూడా ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, ఈ గ్రామానికి ఇన్వైట్ చేసిన ఈ కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ జై బిఆర్, జై భీమ్.